అంతక్క.
హేమలత, కూర్చో.
నేను ఈ చర్చి మానేద్దాం అనుకుంటున్నాను.
ఎందుకు హేమలత?
చర్చిలో ఎవ్వరు బాగుండట్లేదు. వాళ్ళు చర్చిలో ఉండేది ఒకటి, బయట వాళ్ళ జీవితాలు వేరు. ఒక్కళ్ళ బతుకు కూడా బాగాలేదు. నాకు చిరాగ్గా ఉంది. ఈ పల్లెటూరు చర్చిలు కాదు, చక్కగా మంచి పెద్ద చర్చిలకు వెళ్తాను.
సరేలే హేమలత, నీ ఇష్టం. రేపు ఆటల పోటీలు ఉన్నాయి కదా, అవి అయిపోయినాక వెళ్ళు.
సరే, నేను కూడా ఆటల పోటీలో పాల్గొంటానులే.
అమ్మాయిలు, ఇదిగోండి సూది. ఈ సూదిలోకి దారం గుచ్చాలి. దారం గుచ్చి అదిగో అక్కడ రమేష్ కనిపిస్తున్నాడు కదా, వాడి దగ్గరికి ఎవరు ఫస్ట్ వెళ్తారో వాళ్ళే విన్నర్స్. రండి అమ్మాయిలు, రండి కూర్చోండి. ఏ శాంతి, ఎప్పుడు నువ్వే గెలుస్తావు కదా, నువ్వు ఓడిపోయావేంటి?
అవును, నేను కూడా అదే అడుగుదాం అనుకున్నాను. ఎందుకు ఓడిపోయావు?
నిన్న మన పక్కన నుంచున్న అమ్మాయి చెవులకి కమ్మలు పెద్దగా ఉన్నాయి.
అవునా, నేను చూడలేదే.
నేను కూడా చూడలేదు.
జనాల్లో ఒకడు పెద్ద పెద్దగా అరుస్తా చేతులు ఊపుతున్నాడు. ఎంత డిస్టర్బ్గా ఉందో.
అవునా, అందరూ అరుస్తున్నారు కదా.
అవును, మాకు అది డిస్టర్బెన్స్గానే ఉంది.
మీరు చెప్పండి పాస్టరమ్మ.
అయితే హేమలత, నువ్వు ఆ కమ్మలు కానీ ఆ డిస్టర్బెన్స్ కానీ గమనించలేదు అంటావు.
అందుకే కదా నేను గెలిచాను. అవన్నీ చూస్తే ఎలా గెలుస్తాను? నా కాన్సన్ట్రేషన్ అంతా గెలవటం మీదే ఉంది.
నా కాన్సన్ట్రేషన్ కూడా గెలవటం మీదే ఉంది. అందుకే నేను సెకండ్ వచ్చాను.
హేమలత, నీకేం అర్థం కాలేదా?
ఏం అర్థం అవ్వాలి?
మనం గెలవటం మీద దృష్టి పెట్టినప్పుడే గెలుస్తాం. మరి నీ క్రైస్తవ జీవితంలో నువ్వు దేని మీద దృష్టి పెడుతున్నావు? చర్చ్కొచ్చినప్పుడు చర్చ్కొచ్చే వాళ్ళు, వాళ్ళ జీవితాలు, వాళ్ళ పనులు, వాళ్ళ బట్టలు, వాళ్ళ నగలు, వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు, ఎలా వింటున్నారు, ఎలా చేస్తున్నారు, ఇవే నా చూడాల్సింది. వాటి మీద మన దృష్టి ఉన్నంతకాలం మన పరుగు పందెంలో మనం ఓడిపోతాం. మన దృష్టి వాక్యం మీద, ప్రార్థన మీద, గెలవటం మీద ఉండాలి. ఇలాగైతే ఎన్ని చర్చెస్ మారుతావు? డిస్టర్బెన్స్ ప్రతి చోట ఉంటుంది. దేవుడు నిన్ను ఈ సంఘంలో నాటాడు. వీలైతే జీవితాలు మార్చటానికి ప్రయత్నించు.
అర్థమైంది. మారాల్సింది సంఘం కాదు, నేను.